అనుకోండి, ఏదో ఒక విధంగా మాకు సహకరిస్తున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున శివగణేష్ ఉత్సవ ఉత్సవ కమిటీ తరపు నుంచి ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
Srinivasa Madhava Keshava Madhusudana Madhava Keshava Madhusudana నందనందనా నర హరి నారాయణ పరమాత్మ పరంధామ పరమానంద అచ్యుత అనంత గోవింద అచ్యుత అనంత గోవింద వేయి నామాల వాడ వెంకటేశుడా ఈశుడా మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా కోనేటి రాయడా కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా వేయి నామాల వాడ వెంకటేశుడా మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా కోటి కోటి దండాలు.
శ్రీనగర్ కాలనీ. చాలా రోజుల నుంచి మా డాన్స్ క్లాస్ ఓపెన్ చేసినప్పటి నుంచి, ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా డాన్స్, ఏ సాంగ్ ఇచ్చినా కూడా అలా ఆ సాంగ్ కి బెండ్ అయిపోయి ఆ సాంగ్ ని పర్ఫెక్ట్ గా దింపే ఏకైక లక్ష్మీ మహాలక్ష్మి. ఓకే నాన్న, thank you. Okay.
కాటుక కళ్ళతోటి కాటే వేసావే నువ్వు, సూటిగా చూసి దిల్లు టైట్ చేసావే. నువ్వేసే బిస్కెట్లకు మరిగానే బాగా గుంజుకున్న సంటి పోరలాగా గాలి సోకితేనే చచ్చిపోయావే.